ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, అంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా లేనప్పుడు ఏం చేయాలో అర్థం కాకపోతే ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ లో క్విక్ గా అయిపోయే రెసిపీ అండి. ఒక్కొక్కసారి నాకైతే మార్నింగ్ లేచిన వెంటనే క్యారేజ్ వండాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది, ఏవి కొయ్యబుద్ధి అవదు. అలాంటప్పుడు మా పిల్లలకి లంచ్ బాక్స్ లో చాలా సార్లు పెట్టిన రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కుక్కర్ లోకి ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ కందిపప్పును తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ ని ఫిల్ చేసి 4 విజిల్స్ రప్పించాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ రెసిపీకి చాలా బాగుంటుందండి. కుక్కర్ 4 విజిల్ అయిపోయిన తర్వాత మూత తీసి అందులోకి కొద్దిగా కారం, సాల్ట్, పసుపు, సాంబార్ మసాలా, కొద్దిగా గరం మసాలా, తగినంత చింతపండు పులుసును వేసుకుని మొత్తం ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని తగినంత వాటర్ ని వేసుకుని బాగా కలుపుకుని బాగా ఉడకనివ్వాలి. దగ్గరికి అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సాంబార్ రైస్ అనేది బాగుంటుంది. దించేసుకుని ఇందులోకి అప్పడాలు గాని ఒడియాలు గాని నంచు పెట్టుకుని చక్కగా మంచి తాలింపు వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని లాస్ట్ లో కొద్దిగంత ఇంగువ కూడా వేసుకుని తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత తాలింపుని సాంబార్ రైస్ లో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఇంకేం